Hi friends, welcome to Red Sandal 99. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్కి గర్వకారణమైన ఎర్రచందనం మొక్క గురించి తెలుసుకుంటున్నాము. ముందుగా ఎర్రచందనం అంటే ఏమిటి అని తెలుసుకుందాం. దీని యొక్క శాస్త్రీయ నామం టెరోకార్పస్ శాంటాలినస్. ఇది ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పెరిగే ఏకైక జాతి మొక్క. దీన్ని ఎర్ర బంగారంగా పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్కి తలమానికం. ఎర్రచందనం మొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వరం. అందుకే దీన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ఎర్ర బంగారంగా కూడా పిలుస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క దక్షిణ ప్రాంతమైన అనంతపూర్, కర్నూలు, కడప, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం మొదలైన జిల్లాలలో మాత్రమే పెరుగుతుంది. అనగా శేషాచలం, నల్లమల అటవీ ప్రాంతంలో దీని ఎదుగుదలకు కావలసిన సారవంతమైన భూమి ఉన్నది. కావున ఇది అక్కడ మాత్రమే పండే ఏకైక మొక్క.